కేంద్రం గురి చూసి కొట్టిన దెబ్బకు ప్రత్యర్థులకు మతిపోతుందా? అవును, తాజాగా ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది ఇదే అంశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కుమార్తె కూడా దగ్గుబాటి పురంధేశ్వరి ఈసారి ఎన్నికల్లో ఏకంగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు అంటూ ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దగ్గుబాటి పురంధేశ్వరి ఏకంగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా bjp పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టబోతున్నారు. భారీ ఎత్తున ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇక ఆమె కూడా నిలబడబోతున్నారు అంటూ కేంద్రం సంకేతాలు ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా అంత అవాక్కయ్యారు. తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్కు ఇది ఊహించని కనీవిని ఎరగని దెబ్బ. పవన్ కళ్యాణ్ మొదటి నుంచి janasena అభ్యర్థిగా ఉన్న పవన్ నేనే ముఖ్యమంత్రిని, నేనే సీఎం అవుతాను, సీఎం సీఎం అని అరవండ్రా బాబు అంటూ రెచ్చిపోతున్న పవన్ కళ్యాణ్కు కేంద్రం సైలెంట్ దెబ్బ మతిపోయే ట్విస్ట్ ఇస్తోంది. వాస్తవానికి ఇది అఫీషియలా కాదా అన్నది కాదు పాయింట్. ఒక వార్త సోషల్ మీడియా వేదికగా వచ్చిందంటే దానికి ఎంతో అంత ఎక్కడో ఒక దగ్గర స్టార్ట్ అవుతే తప్ప అది రాదు. మరి అలాంటిది పురంధేశ్వరి ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలబెట్టేందుకు కేంద్రం పన్నాగాలతో భాగంగానే ఆమెను రాష్ట్ర అధ్యక్షురాలిగా చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో నందమూరి తారక రామారావు గారి ఫేమ్ అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ అంటే ఇటు అధికార పార్టీ అయినా ప్రత్యర్థులు ఎవరైనా పొగడాల్సిందే. ఎన్టీఆర్ చేసిన గొప్ప కార్యక్రమాలు, గొప్ప స్కీములు నేటికి ఉదాహరణగా తీసుకుంటున్నారు అందరూ. మరి అలాంటి సమయంలోనే ఏకంగా ఆయన కుమార్తెకు గొప్ప పదవి ఇచ్చి ఆయన ఇమేజ్ను వాడుకుందామని చూస్తున్న కేంద్రంకు ప్రజానికం మద్దతు ఇస్తుందా? కేంద్రం పన్నాగాలను ప్రజలు ఊహించని స్థాయిలో తిప్పికొడతారా? ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్కు చోటు లేకుండా కేంద్రం ఇద్దరికన్నా వేగంగా అడుగులు వేయాలి, వీళ్ళిద్దరి పాత్రను తోసేసి ప్రత్యర్థిగా మనమే బలంగా నిలబడాలి అనే కార్యక్రమం చేస్తుంది. సీఎం జగన్ను ఢీకొట్టడం అక్కడ అసాధ్యమని తెలుసుకున్న కేంద్రం దీనికి తగ్గట్టుగా ప్రతిపక్ష హోదానైనా అన్న ఆలోచన ధోరణితోనే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఎన్టీఆర్ కుమార్తె అయిన దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఈసారి ఎన్నికల్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా bjp తరఫున నిలబెట్టేందుకు స్కెచ్ గీస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలకమైన పాత్ర పోషిస్తుందా అంటే bjp అసలు ఓటు బ్యాంకు కూడా ఏమాత్రం లేని bjp అభ్యర్థిని ఎవరిని పెట్టినా అంత ఆషామాషిగా ప్రజలు ఓట్లు వెయ్యరు. ప్రజానికంకు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ విధానాన్ని కానీ, పేదింటి కష్టాలను కానీ తన పాదయాత్రలో చూసిన ప్రతి దానికి తాను ఈ పొద్దు మర్చిపోకుండా జవాబు చెబుతున్నారు. నేను నడిచిన ప్రతి పాదయాత్ర, ప్రతి అడుగులో ప్రతి సమస్యకు నేడు పరిష్కారం చూపిస్తున్నారు జగన్.
Jagan అంటే ఒక ఇమేజ్ కాదు, ఒక బ్రాండ్ కాదు. ఆయన ప్రతి పేదవాడి గుండెల్లో ఒక దేవుడు. అలాంటి స్థానం సంపాదించుకోవడం కష్టం. వచ్చిందా చచ్చేదాకా పోదు అలాంటి గొప్ప కీర్తి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ కీర్తినైతే సాధించారో ప్రజానికంలో, అంతకన్నా గొప్ప స్థాయిలోనే జగన్ ఈరోజు ఒక అడుగు తండ్రి రాజశేఖర రెడ్డి గారు వేస్తే పేదవాడి కష్టం కోసం జగన్ ఏకంగా నాలుగు అడుగులు ముందుకేసేదానికి కూడా వెనకకు వెళ్ళట్లేదు. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. ప్రతి ప్రత్యర్థులు ఎన్ని విన్యాసాలు చేసినా, ఎన్ని గందరగోళాలు చేసినా చివరికి గెలుపు మాత్రం జగన్దే.